మట్టి స్నానం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని యోగా గురువు సిద్ధిరాములు అన్నారు. శరీరమంతా మట్టి పూసుకొని ఆరిన తర్వాత స్నానం చేస్తే మూసుకుపోయిన స్వేద గ్రంథులు తెరుచుకొని మాలిన్యమంతా బయటకు వెళ్తుందన్నారు. నెలకు ఒకసారి ఈ మట్టితో స్నానం చేస్తే శరీరం చల్లబడమే కాకుండా తలనొప్పి, రక్తపోటు, చర్మ వ్యాధుల నివారణకు పనిచేస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ ఆవరణలో ఆదియోగి పరమేశ్వర యోగ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామూహిక మట్టి స్నానాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలువురు యోగా సాధకులతో పాటు సాధారణ జనాలు పాల్గొని మట్టి స్నానం ఆచరించారు. కార్యక్రమం అనంతరం యోగా గురువు సిద్ధిరాములు మాట్లాడారు. మట్టిలో సాధారణంగా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని, వాటితో పాటు యాభై తొమ్మిది రకాల మూలికల చూర్ణం ఇందులో కలిపామని తెలిపారు. గత ఇరవై సంవత్సరాలుగా నిజామాబాద్లో ప్రతి నెల మూడవ ఆదివారం ఉచిత మట్టి స్నాన కార్యక్రమం నిర్వహిస్తామని, ఇక నుండి సిద్దిపేటలో కూడా నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పట్టణానికి చెందిన యోగా గురువులు మనోహర్, నగేష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఆదియోగి పరమేశ్వర యోగా ఫౌండేషన్ సంక్షేమ సిద్ధి యోగా ఫౌండేషన్ సంస్థ ఈ ఆధ్వర్యం లోపల ఇక్కడ సిద్దిపేట లోపల చాలా సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తున్నాం. యోగా లోపల మధ్యలో కొద్దిగా గ్యాప్ రావడం వల్ల మళ్ళీ ఇక్కడి సాధకుల యొక్క ఇంట్రెస్ట్తో రావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు యోగాభ్యాసంలో యోగా సాధనలో ఒక ముఖ్యమైన అంశంగా ఎన్నో ఉన్నాయి అంశాలు, ఎన్నో మార్గాలు ఉన్నాయి. దాంట్లో మట్టి స్నానం అనేది మూలికాయుక్త వనమూలికాయుక్త మట్టి స్నానం అనేది ఇది గత నలభై సంవత్సరాల దగ్గర దగ్గర చేయించడం జరుగుతుంది. అందులో యోగా ఒక యోగాలో ఒక భాగంగా దీనివల్ల ఏంటంటే లోపల ఈ చర్మం లోపల పొర పొరలో ఉన్నటువంటి ఆ మలినాలన్నీ కూడా ఈ స్వేదరంధ్రాల ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. శరీరం యొక్క తేజస్సు తగ్గకుండా ఉంటుంది. తర్వాత ఈ కీళ్ళ నొప్పులు కానీ కండరాల నొప్పులు కానీ దూరం కావడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ మనకు ఋషులు మన ముందుంచారు. కాబట్టి ఆ మార్గంలోనే నెలకు ఒకసారి ఈ విధంగా చేయించుకోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క జిజ్ఞాస కొద్దీ మొన్న ఏప్రిల్ ఏడో తారీఖు నాడు కూడా నిర్వహించడం జరిగింది. అంతకంటే ముందు అయ్యప్పటిపల్లి కూడా నిర్వహించినాము. తర్వాత ఈ రోజు నిర్వహిస్తున్నాము. దీనివల్ల ఏంటంటే ఇక మళ్ళీ సబ్బు అవసరం ఉండదు. మళ్ళీ దాదాపు నెల వరకు సబ్బు పెట్టే అవసరం ఉండదు. తేజస్సు శరీరం చర్మం యొక్క తేజస్సు కోల్పోకుండా ఉంటుంది. అంతేకాకుండా మందులతో తగ్గని మొండి వ్యాధులు కూడా ఇవి చాలా వరకు తగ్గుతున్నాయని, తర్వాత స్టూడెంట్స్ లోపల.